పదకొండు తారీఖు నాడు కేసు చేసిన మోహన్ రెడ్డి మీద. అయితే నా నీ కొడుకు కాదా, నువ్వు అనలేవా, రూపాయి మన్ననా చారని మన్ననా, నా ఆధార్ కార్డులు ఎందుకు కొట్టేపించినావు అని అడిగిన. అడిగితే సపోర్ట్ చేస్తలేడు. మోహన్ రెడ్డి కూడా వచ్చిండు ఆయన పోలీస్ స్టేషన్ లో వచ్చిండు, సప్పుడేక పోయిండు. ఆయన దొంగ కాగితాలు పెట్టిండు. ఆ నా కొడుకు ఆధార్ కార్డు అది స్కూల్లో సర్టిఫికెట్లు కూడా కొట్టేపించిండు. ఎప్పుడు ఐదో తరగతిలో బీసీ కాలనీ స్కూల్లో చదివిండు. ఆరుకని వాళ్ళ తాళ్ళను కట్టుకొని అంగన్వాడి మేడం లేదా, అంగన్వాడి మేడం దగ్గరికి పోయి ఆ ఫస్ట్ నాకు సర్టిఫికెట్ ఇచ్చింది జాయిన్ చేసినప్పుడు. మళ్ళీ ఆయనకు దొంగ సర్టిఫికెట్ ఇస్తే ఈ ఆఫీస్ లా కొట్టేపిచ్చిండు, శివరాంలాని పెట్టిండు. ఓడ శివరాముడు తోలుకరావాలంటున్నా నేను, ఆడే భర్త అనంట. నాకు నాకు నా కొడుకు ఆయన మోహన్ రెడ్డి కుట్టలేడంట. మరి శివరాముడు అంటే ఇప్పుడు ఎస్ఐ దగ్గర కూడా శివరాములని ఫైల్ పెట్టిండు. మరి ఆడోడ శివరాములు తోలుకరావాలి, తోలుకొస్తేనే అది ఏదో నిర్ణయం అవుతుంది. అంతదాకా నేను లేవా, నాకు ఏదన్నా ఒక నిర్ణయం కావాలి, ఆధార్ కార్డులు కావాలి. నాకు ఆధార్ కార్డులు కొట్టేపించిండు. ఆ ఇంతకు ముందు కేసు చేస్తే అది బుదిరిచి ఏమో మారిండేమని చెప్పి అప్పుడు కేసు కొట్టేపించిన. మళ్ళీ ఇప్పుడు ఈ టార్చర్ పెడుతుండు. నేనేం దీన్ని బతకాలి, నేను ఎట్లా ఎట్లా బతకాలి, నా పిల్లగాడు ఎట్లా బతకాలి చెప్పు. చదువు కూడా చదువుకుంటలే నా కొడుకు. నాకు నాన్న కావాలి మమ్మీ అంటుండు, నాకు నాన్న ఎవడో చూపెట్టమంటుండు.